చట్టం తన పని చేసుకోవాలని సాక్ష్యం చెప్పింది కదా. రెండో విషయం, మన కళ్ళ ముందు రాజీవ్ గాంధీని LTT వాళ్ళు చంపారు. మన కళ్ళ ముందు రాజీవ్ గాంధీని LTT వాళ్ళు చంపారు. ఆ చంపిన దాంట్లో కొంతమంది నిందితులకు శిక్షలు పడ్డాయి. ఆ నిందితులకు శిక్షలు పడితే ఆ శిక్షల్ని ఉపసంహరించుకోమని చెప్పి శ్రీమతి సోనియా గాంధీ గారు కూడా లేఖ రాసింది. మరి సోనియా గాంధీ గారి లేఖ మీద న్యాయ వ్యవస్థలు శిక్ష లేకుండా ఊరుకున్నాయా? న్యాయ వ్యవస్థలు శిక్ష లేకుండా ఊరుకున్నాయా? పోలీసులు కేసు పెట్టకుండా ఊరుకున్నారా? లేదు కదా. చట్టపరంగా న్యాయపరంగా వాళ్ళ శిక్షలు అయితే పడ్డాయి కదా. అందువల్ల బాధితులు, బాధిత కుటుంబాలే కేసు పెట్టాల్సిన అవసరం లేదు. వాళ్ళు కేసు పెట్టదని చెప్తే ఆగేది లేదు. చట్టం తన పని చేసుకోకపోవడం అనేది ఇక్కడ జరగాల్సిందే, ఇక్కడ ఎందుకు జరగలేదు? చట్టం తన పని చేసుకోవాల్సిందే, ఇక్కడ ఎందుకు జరగలేదు అంటే కేవలం దళితుడు కాబట్టి చట్టంలో తన పనులు తను చేసుకోలేకపోతుంది అని సాక్ష్యాలు కళ్ళ ముందు కనిపిస్తున్నాయి.